ఇండిగోకు షోకాజ్ నోటీసులు, విచారణకు ఆదేశం. ఇండిగో సంక్షోభం కొనసాగుతోంది. గత ఐదు రోజులుగా విమానాలు ఆలస్యం అవ్వడం, రద్దవడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. కాగా నేడు సైతం అలాంటి పరిస్థితే కనిపించింది. శంషాబాద్కు రావాల్సిన యాభై నాలుగు విమానాలు రద్దయ్యాయి. వివిధ రాష్ట్రాలకు వెళ్లవలసిన అరవై ఒక్క విమానాలు క్యాన్సిల్ అయ్యాయి. దేశవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాల్లోనూ ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అంతరాయాలపై Director General of Civil Aviation తీవ్రంగా స్పందించింది. ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులకు సంస్థ యాజమాన్యాన్నే బాధ్యులను చేస్తూ ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్కు షోకాజ్ నోటీసులు జారీ చేసి ఇరవై నాలుగు గంటల్లోగా వివరణ ఇవ్వాలని ఆదేశించింది. సంస్థ ప్రణాళిక, పర్యవేక్షణ, వనరుల నిర్వహణలో తీవ్రమైన లోపాలు ఉన్నాయని నోటీసుల్లో పేర్కొంది. పైలట్ల ఫెటీగ్ మేనేజ్మెంట్కు సంబంధించిన నిబంధనలు పాటించడంలో కూడా విఫలమైందని పేర్కొంది. సంస్థ సీఈఓగా నమ్మకమైన కార్యకలాపాలు నిర్వహించడంలో విఫలమయ్యారు అని తీవ్రంగా స్పందించింది.